మనిషి జీవితంలో మూడు కాలాలు అనేటివి ఉంటాయి. చదువుదాం. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం. ప్రసంగి ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం.
ప్రతి దానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగిలించుటకు, కౌగిలించుట మానుటకు, వెదకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు.
చూడండి, ఇక్కడంత ప్రసంగి సొలొమోను తన జీవితంలో ఎదుర్కొన్న దెబ్బలను అనుభవించి అనుభవించి రాస్తున్న ప్రసంగి గ్రంథంలో ఆయన అంటున్న మాట, ప్రతిదానికి సమయము కలదట. గట్టిగా చప్పట్లు కొట్టండి అంత. There is a season and the time for every man, every woman. ఒక సమయము, ఒక కాలం అనేది ప్రతి వ్యక్తిలో, ఇది పుట్టినప్పటి నుంచి ఆ వ్యక్తి చనిపోయేంత వరకు ఈ టైమ్స్ అనేటి, ఈ సీజన్స్ అనేటి వారిలో పనిచేస్తుంటాయి. సమయములు, కాలములు. ఈ లోకములో ఉన్నవారు ఈ రహస్యాలు తెలుసో తెలియదో కానీ మనం మారు మనసు పొంది రక్షింపబడి బాప్తిజం తీసుకొని క్రీస్తు బిడ్డలుగా మార్చబడి మందిరానికి ఎప్పుడైతే వస్తున్నామో, ఇక ఈ ప్రాజెక్ట్ వర్క్ అనేది దేవుడి నుంచి ఇక ప్రారంభించబడుతుంది. అదేంటిదంటే టైమ్స్ అండ్ సీజన్స్, సమయములు కాలములు అనే ప్రాజెక్ట్ ఇక దేవుడి నుంచి ప్రారంభించబడుతుంది. ఈ లోకంలో ఉన్న వారికి ఈ అవకాశాలు ఉంటాయి, ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నా they are without Christ. వారు క్రీస్తు లేని వారు కాబట్టి, క్రీస్తు లేని జీవితం జీవిస్తున్నారు కాబట్టి we are least bother about this filthy world. మనకు సంబంధం లేదు. కానీ యాభై దినాలు ప్రార్థనలు చేసినాం, యాభై దినాలు ప్రభు వైపు మనం చూసినాం, ఎన్నో ఎన్నో ప్రవచన వాక్కులు దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఒక క్రొత్తదనాన్ని మన క్రైస్తవ జీవితంలో మనం అనుభవించినాం. మన బలిపీఠాలు కట్టబడ్డాయి. మన మహిమలో నుంచి మహిమ, కృప నుంచి అధిక కృప, పరిశుద్ధతలో నుంచి.